Hello hi, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో కాళేశ్వరం చూసేద్దాం రండి. నేనైతే కాళేశ్వరం వచ్చానండి. కాళేశ్వరంలో మనకి త్రివేణి సంగమం అని ఈ నది ఉంది. ఇక్కడ మనం స్నానం ఆచరించాలి. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా స్నానం ఆచరిస్తే మనకున్న పాపాలన్నీ తొలగి పుణ్యం వచ్చుద్దని చెప్పేసి ప్రసిద్ధి. అందుకని నేను కూడా ఇక్కడ స్నానం ఆచరించి అలాగే స్వామివారి దర్శనం చేసుకోవడానికి వచ్చాను. ఈ కాళేశ్వరం వచ్చేసి మనకి తెలంగాణ డిస్ట్రిక్ట్లో ఉందండి. వరంగల్ దగ్గర నుంచి దాదాపు మూడు నాలుగు గంటలు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న బ్రిడ్జ్ మనకి మహారాష్ట్ర బార్డర్ అండి. మనకి వరంగల్ నుంచి కాళేశ్వరంకి దాదాపు మూడు నాలుగు గంటలు పట్టుద్దండి. త్రూ బస్ అయితే మనకి రావాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి భూపాలపల్లి నుంచి బస్సెస్ అనేది అవైలబిలిటీ ఉంటాయి. వరంగల్ నుంచి హన్మకొండకి రీచ్ అయ్యి హన్మకొండ నుంచి భూపాలపల్లి, అలాగే భూపాలపల్లి నుంచి కాళేశ్వరంకి అయితే మనం రావచ్చు ఇక్కడ. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న గోపురమే మనకి కాళేశ్వరం గోపురం అండి. ఇక్కడ కాళేశ్వరుడికి మనం దర్శనం చేసుకున్న తర్వాత గుడి నుంచి మనకి గుడి వెనక భాగంన ఒక కిలోమీటర్ దూరంలో ముక్తేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. బై వాక్ కూడా వెళ్ళొచ్చు, వెళ్ళలేని పక్షాన మనకి ఆటోస్ అవైలబిలిటీ ఉంటుంది. ఆటో ఫేర్ వచ్చి ట్వంటీ రూపీస్ ఇక్కడ నుంచి టెంపుల్ నుంచి మనకి. ఇదే చూస్తున్నారు కదా ముక్తేశ్వర ఆలయం అండి. మనం ఖచ్చితంగా కాళేశ్వర టెంపుల్లో కాళేశ్వర స్వామి ముక్తేశ్వర స్వామికి దర్శించుకోవాలి. ముక్తేశ్వర స్వామికి కూడా దర్శించుకున్న తర్వాతే మన దర్శనం అయితే పూర్తయిద్దండి. ఈ దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్ళీ తిరిగి సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు అండి. కాళేశ్వరంలో అయితే ఎనిమిది గంటల వరకు, అలాగే కొంచెం ముక్తేశ్వరాలయం అయితే సిక్స్ వరకే అంట. చూసుకొని ఎవరైనా ఉంటే ఎవరైనా వెళ్ళాలనుకుంటే చూసుకొని ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనకి కాళేశ్వరుడికి దర్శనం చేసుకున్న తర్వాత ముక్తేశ్వరాలయంలో కూడా కంపల్సరీ మనం దర్శనం చేసుకోవాలి. అందుకని అలాగే స్వామివారి దర్శన అనంతరం స్వామివారి గుడిలోనే సరస్వతి దేవి టెంపుల్ కూడా ఉంది. అక్కడ అమ్మవారిని కూడా దర్శించుకోండి. అలాగే కుమారస్వామి టెంపుల్ ఉంది. అక్కడ స్వామివారికి అభిషేకం టికెట్ వచ్చేసి స్వయంగా స్వామివారికి అభిషేకం చేయాలనుకుంటే థౌజండ్ రూపీస్ అండి. మన చేత స్వామివారికి అయితే అభిషేకం చేయిస్తారు. పూజ టికెట్ వచ్చేసి థౌజండ్ రూపీస్. ఇంకా శుభానంద దేవి అయితే ఉంటారు. అమ్మవారికి కుంకుమార్చన వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే టికెట్ అండి. పూజకు కావాల్సిన పూజ సామాగ్రి అయితే మనకి టెంపుల్ బయట అవైలబుల్ ఉన్నాయండి. పూజ సామాగ్రి అలాగే పూలు పళ్ళు అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. స్వామివారికి పూజ చేయించుకునేవారు కంపల్సరీ పంచ అలాగే చీర అయితే కట్టుకొని రావాల్సి ఉంటుందండి. మనకి కాళేశ్వరాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలువబడుద్ది. ఈ వీడియో మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Stay tuned to for more vlogs. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.